వచ్చిందయ్యా? ఏం శాపం వచ్చింది?
ఆ శాపం ఇతను అంటే కుమారుడు.
ఒక నిమిషం ఆగండి అఖిలేష్ గారు.
అయ్యా అయ్యా
రాజుగారు వచ్చారు, రాజుగారు వచ్చారు. ఆయన ఇంతకుముందు క్రిస్టియన్ కదా, చిన్న సాక్ష్యం
రాజుగారు, అయ్యా
అయ్యా అయ్యా
ఉందండి రాజుగారు.
ప్రైజ్ the lord అయ్యగారు, అయ్యగారు ప్రైజ్ the lord అయ్యగారు,
అయ్యా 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 ప్రైజ్ లార్డ్ అయ్యా. మీరు ఒక నిమిషం అయ్యా నన్ను మాట్లాడండి, లైన్లో ఎవరున్నారో తెలియదు కానీ నేను ఇంతకు ముందు అయ్యా హిందూగా బతికాను, అందరినీ తిట్టాను, యేసును కూడా భయంకరంగా దూషించానయ్యా.
అయ్యగారు మాట్లాడండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు మాట్లాడండి అయ్యగారు.
ఈరోజు నేను బాధపడుతున్న ఆ విషయంలో యేసును కూడా దూషించాను, మేరీ మాతను దూషించాను. నాకు నెల రోజుల క్రితం అయ్యా నిజంగా నాకు జీవితంలో జరిగిన సంఘటన చెప్తా, మీరు వింటారా అయ్యా? నేను ఇప్పుడైతే క్రైస్తవుడిగా మారిపోయానయ్యా. దయచేసి నాకు మీరు ఎవరు కూడా కాల్ చేయొద్దు ఇక. నేనైతే నెల నుంచి ప్యూర్ క్రి క్రిస్టియన్గా అంటే యేసుని నమ్ముకున్న, యేసు జీవన విధానం ఎలా చెప్పాడు అలా బతుకుతున్నాను. దానికి ఒక భయంకరమైన సాక్ష్యం ఉందయ్యా. మీరు వింటానంటే చెప్తాను, లేదా ఫోన్ కట్ చేసుకొని నేను చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటానయ్యా. చెప్పండి.
లేదు చెప్పండి అయ్యగారు, అయ్యగారు చెప్పండి అయ్యగారు, ప్రైజ్ the lord అయ్యగారు, హల్లెలూయా అయ్యగారు,
Praise the Lord, praise the Lord. చాలా ఆనందంగా ఉందయ్యా నాకు ఈరోజు, సంతోషంగా ఉంది.
హల్లెలూయా హల్లెలూయా.
ఎవరున్నారయ్యా లైన్లో ఒక్కసారి చెప్తారా?
ఆ క్రైస్తవుడి పేరేంటి సార్?
సార్
మీ పేరేంటండి క్రైస్తవుడు గారు?
నా పేరు
అంటే మీరు మాట్లాడేది క్రైస్తవులు కాదా అండి? మీరు ఇంతకు ముందు ఏదో మాట్లాడుతున్నారు, ఎవరండి మీ పేరండి?
నా పేరు నా
నేను నేను హిందూ అండి, ఒక క్రైస్తవుడితో మాట్లాడుతున్నాను సార్.
మీరు హిందువు అయ్యా.
అవును సార్, అవును సార్.
ఏసై గురించి మీరు సత్యం తెలుసుకోవాలి, మీరు కూడా కళ్ళు తెరుచుకోవాలయ్యా. ఈరోజు నేను చెప్పే సాక్ష్యం మీరు విని మీ కళ్ళు తెరుచుకోకపోతే నేను క్రైస్తవునే కాదా ఈరోజు. ఇంకొక అతను ఎవరున్నారయ్యా?
సరే చెప్పండి, మీ సాక్ష్యం ఏంటో చెప్పండి, మీ సాక్ష్యం ఏంటో చెప్పండి విందాం.
ఇదే ధైర్యం మీకుందాయ్యా?
ఉందండి, ఉందండి,
సరే, ఇంకొక అతను ఎవరున్నారు?
మాట్లాడండి సార్, మాట్లాడండి క్రైస్తవుడు గారు మాట్లాడండి.
ఎవరు ఎవరండి ఉండి లైన్లో?
హలో
హలో,
ఏం పేరు సార్ మీ పేరు?
సార్, నా పేరు రత్నం సార్.
రత్నం గారు వందనాలండి.
రత్నం అంటండి.
రత్నం గారు వందనాలండి.
సార్ చెప్పండి సార్.
సార్, మీరు క్రీస్తుని అనుసరిస్తున్నారా?
క్రీస్తుని ఇప్పటికి నేను పద్దెనిమిది దాదాపు సంవత్సరాల నుంచి ప్రభులో ఉన్నాను సార్ నేను.
సూపర్ సార్, అద్భుతం అయ్యా, మహా అద్భుతం. అసలు మీ మాటలు వింటుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నేను జస్ట్ నెల రోజుల క్రితమే ఏసైని తెలుసుకున్నాను అయ్యా.
ఆహా.
ఈ విషయం ఇంతకుముందు నేను భయంకరంగా బైబిల్ని దూషించేవాడిని, భయంకరంగా విగ్రహారాధన చేసేవాడిని, వ్యభిచారం చేసేవాడిని. చిలకలూరుపేట వెళ్ళాను, అమ్మాయిలతో వ్యభిచారం చేశాను. నాకు ముప్పై సంవత్సరాలు అయ్యా పెళ్లి కాలేదు. భయంకరంగా నేను ఇలాంటి పనులన్నీ చేస్తుంటే నేను అనుకున్నాను అనమాట, ఏంటి నేను ఇలా చేస్తున్నా అంటే నా దగ్గర డబ్బు బాగుందయ్యా. ఇప్పటికీ ఈరోజు రేపు పొద్దున ఒక కోటి రూపాయలు పెట్టి ఒక చర్చి కట్టించబోతున్నా చిలకలూరుపేటలో.
ఆహా.
శాలం రాజు గారికి ఒక అర కిలోమీటర్ దూరంలో మన చర్చి కట్టించబోతున్నాను.
ఆహా.
ఈ మార్పు ఎందుకు వచ్చిందని మీరు అడగండి అయ్యా.
ఆ! చాలా సంతోషం అయ్యా. అయితే ఈ భయంకరంగా తిరుగుతున్న సమయంలో అంటే గంజాయి తాగటం, పేకాటం ఇవన్నీ చేశానయ్యా.
ఆహా
ఒకరోజు చిలకలూరిపేటలో వ్యభిచార స్త్రీ దగ్గరికి వెళ్ళా. ఒక రాత్రల్లా ఆమెతో గడిపా.
ఆహా
మరి ఆమె నాకు ఏమిచ్చిందో తెలియదు కానీ మరుసటి రోజు నుంచి నాకు అంగం స్తంభించడం మానేసింది అయ్యా.
ఆహా
ఆ అంగం స్తంభించట్లేదు, ఇక మొత్తం పడిపోయింది పూర్తిగా. నేనైతే ఇంకా ఒక అంటే ఇది జరిగి ఆరు నెలల క్రితంలో అయ్యా, ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది మొత్తానికి, అంత డేట్ గుర్తులేదు, ఎందుకంటే ఇలాంటి పాడు పనులు మనం గుర్తుపెట్టుకోం కదా.
అవునండి.
అయితే నాది పూర్తిగా పాడైపోయింది అన్నట్టు అంటే టెస్టులు చేయించానయ్యా, టెస్టులు చేయించాను, అన్ని డాక్టర్లు తిరిగాను, సమరం గారి దగ్గరికి కూడా వెళ్ళొచ్చా.
ఆహా
డాక్టర్ సమరం తెలుసయ్యా మీకు? ఆయనకి వెయ్యి రూపాయలు ఫీజు అయ్యా, కట్టాను, స్కానింగ్లు అన్నీ చేయించానయ్యా. అయితే ఇక్కడ ఒక అద్భుతం జరిగింది అయ్యా, తెలుసా మీకు?
ఆహా చెప్పండి సార్.
ఏం లేదండి, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏంటయ్యా నాది అసలు పూర్తిగా పనిచేయట్లేదు, ఏం జరిగింది, ఆ స్త్రీ ఏమైనా మెడిసిన్స్ వాడిందా ఏం వాడిందా నాకు తెలియలేదండి, పూర్తిగా నా పూర్తిగా నాకు పనికి రాకుండా పోయిందండి, ట్రాన్స్ఫారం కాలిపోయినట్టు అయిపోయిందండి నేను చెప్పా డాక్టర్ గారికి. అంటే మనం డైరెక్ట్గా మాట్లాడలేం కదండి, అందుకని ఇలా చెప్పా.
అవునండి.
అయితే డాక్టర్లు ఎంఆర్ఐ స్కానింగ్ చేయించారండి నా డాక్టర్ గారు. ఎప్పుడు జరిగింది ఇది?
ఆహా
నాకు ఆ సంఘటన జరిగిన ఒక రెండు నెలలకి ఒక పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్తే, అపోలో హాస్పిటల్కి వెళ్తే ఎంఆర్ఐ స్కాన్ చేయమన్నారు.
ఆహా
ఎంఆర్ఐ స్కాన్ చేసిన తర్వాత వాళ్ళకు ఒక భయంకరమైన నిజం తెలిసింది. అయితే ఆ బేస్ దగ్గరికి వెళ్ళాను కదండి, ఆ వెళ్ళి వచ్చిన తర్వాత ఇదంతా జరుగుతున్నట్టు ఎంఆర్ఐ స్కానింగ్ చేయిస్తే అయ్యా నరాలు కట్ అయిపోయినాయి, నీకు పని చేయదని చెప్పారు వాళ్ళు.
ఆహా
నరాలన్నీ కట్ చేసిందండి ఆమె. అంటే పూర్వము మన మన ఎద్దులకండి ఆ వృషణాలు ఉంటాయి కదా కింద, వాటిని సుత్తితో కొడతారనమాట, కర్రతోనూ దీంతో కొడతారు. కొట్టినప్పుడు నరాలు చితికిపోయి,
అవును, వట్ట వట్ట కొట్టడం అంటారండి, వట్ట కొట్టడం అంటారు దాన్ని.
అయ్యా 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 అట్లా మాట్లాడద్దు అయ్యా, అయ్యా ప్రభు మా ప్రభు అలాంటి వాటిని క్షమించడయ్యా, మీరు అట్లాంటి మాట్లాడద్దయ్యా. ఆ బర్రెలకి సారీ ఆ ఎద్దులకి అలా కొడతాం వల్ల అవి సెక్స్లో పాల్గొనకపోవటం వల్ల ఆ పొలాన్ని కూడా బాగా గట్టిగా దున్నేవయ్యి. ఆ వృషణాలు అంటే వేరే ఆవులతో వీటితో సంక్రమం జరగకుండా ఉంటే గట్టిగా ఉండని చెప్పి ఆ వృషణాలు చిత్త కొడతారు వీళ్ళు ఆ రైతులు.
అయ్యో,
సరే అది అయ్యా అలానే నీవు కూడా చితికిపోయినాయా, నువ్వు పనికి రావని చెప్పారు. చాలా బాధ అయ్యా. జీవితంలో ప్రతి మనిషికి ఏం కావాలండి? పిల్లలు కావాలి, అవును కదా, పెళ్లి కావాలి, పిల్లలు కావాలి.
అవునండి.
అలాంటిది నాకు పూర్తిగా అంగం చితికిపోయింది, నువ్వు పనికి రావన్నప్పుడు అసలు నా కడుపులో పిసికేసిందయ్యా.
అవును.
చీ, ఈ జీవితం వ్యర్థం అనుకున్నా. ఇలా ఇంకా తాగుడుకు బానిస అయిపోయినయ్యా, రోజు తాగుతున్నా, డబ్బులున్నాయి తాగుతున్నా, ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదయ్యా నాకు. అయితే మా ఒక అప్పుడే నాకు ఒక పాస్టర్ గారు పరిచయం అయ్యాడు.
ఆహా
ఆయన పేరు దేవసహాయం, తిరుపతిలోనే ఉంటారు, మీకు అందరికీ తెలుసు దేవసహాయం గారు అంటే పెద్ద పాస్టర్ ఆయన. ఆయన మంచి అనుభవం కూడా ఉంది చర్చిలో, ఆయనకి మంచి అనుభవం కూడా ఉంది.
ఆహా
అయితే అయ్యా
ఇది సెక్స్లోనా?
ఏంటండి సెక్షన్లోనా?
అయ్యా చర్చిలో అయ్యా అయ్యా ఎవరు సార్ సార్ ఎవరండి మీ బంధువు అయినా మాట్లాడే అతను? అయ్యా
చెప్పండి సార్.
అయ్యా అయ్యా ఎవరో ఉన్నారు, మీరు క్రైస్తవులు అన్నారు, హిందువులు అన్నారు, నాకు ఎవరో తెలియదు అయ్యా మొత్తానికి. మీరు
నేను నేను హిందువులేనండి. నేను అడుగుతున్నా ఆయనకి సెక్షన్లో బాగా అనుభవం ఉందంటున్నారు మీరు.
చర్చి కాదయ్యా, చర్చిలో అయ్యా బా బాబు చర్చిలో అండి అయ్యగారు, చర్చి గారు చర్చి
చర్చిలోనా? చర్చిలోనా చర్చిలోనా ఓకే అండి. అంటే దేవసహాయం అంటే ఒకటో తిరుపతిలో ఒక అమ్మాయిని రేప్ చేశాడు సార్ ఒక పాస్టర్ గాడు, ఆ లంజా కొడుకు ఏమనుకుంటున్నారు?
ఆయనేనయ్యా, ఆయన ఆయనే ఆయనే ఆయనేనయ్యా.
ఓ వాడా?
అయ్యా వాడానకండి, ఆయన గొప్ప దైవజనుడు, వాక్యాన్ని తూటాల్లాగా పేలుస్తాడయ్యా ఆయన.
ఆహా.
అయితే సరే ఆయన సంగతి తీసేయండి అయ్యా. అయితే ఇలా జరిగిన సమయంలో పాస్టర్ గారు వచ్చి, అయ్యా నీకేంటి సమస్య అన్నాడు. నా సమస్య మొత్తం చెప్పా పాస్టర్ గారికి. ఆయన బైబిల్ ఇచ్చి నువ్వు ప్రార్థన చేసుకొని రాత్రి కనుక పనుకో, నీకు పొద్దున్నే కల్లా మెరాకిల్ జరుగుతున్నాడండి. నేను నమ్మలా, మందేస్తున్నాను కదా
నేను కూడా నమ్మట్లా.
ఇట్లాంటివన్నీ నేను నమ్మనని చెప్పానండి ఆ రోజు. రా అయ్యా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అయ్యా లైన్లో? ఒకసారి పరిచయం చేసుకోండి.
ఇద్దరమే ఇద్దరమే ఉన్నాం సార్.
ఓకే అండి, ఒక ఆయన హిందూ, ఒక ఆయన క్రైస్తవుడు, అవునా?
అవునండి అవునండి అవునండి.
క్రైస్తవులతో నాకు పని లేదా, ఎందుకంటే వాళ్ళు మనవాళ్ళు కాబట్టి క్రీస్తుని అనుసరిస్తుంటారు. మీరు హిందూ కాబట్టి మీరు వినండి అయ్యా సాక్ష్యం, మీ కళ్ళు తెరుచుకోవాలి, నాలాగానే మీరు కూడా మారాలయ్యా
తర్వాత నా సాక్ష్యం కూడా చెప్తా మరి, నా సాక్ష్యం కూడా చెప్తా వినాలి మీరు.
తప్పకుండా అయ్యా. అయితే రాత్రి చెప్పిన తర్వాత ఒక పది రోజుల తర్వాత నేనేం చేసి అసలు ఒకసారి చూద్దాం, పాస్టర్ గారు పదిసార్లు చెప్తున్నాడు, కనపడ్డప్పుడల్లా చెప్పేవాడు, అయ్యా అయ్యా నువ్వు ప్రార్థన చేసుకో, నీకు మంచి జరుగుద్ది, నీ ట్రాన్స్ఫారానికి కరెంట్ వస్తుంది అనే టైపులో. అంటే ఆయన అలానేవాడు కాదు, కానీ నీ జీవితం బాగుపడుతుందని చెప్పేవాడు.
ఓకే ఓకే ఓకే
ఆయన ఎలా చెప్పినా మన మనసులో ఏమనిపిస్తుంది, మన ట్రాన్స్ఫారానికి కరెంటు పోయింది కదా, మరి ఫ్యూజ్ చేసుకుంటే ఏమైనా పని చేస్తాం, మనకు ఒక చిన్న ఆశ.
ఓకే.
ఏమండి నేను అడిగే దాంట్లో అన్యాయం ఉందా న్యాయం ఉందా చెప్పండి దేవుణ్ణి.
న్యాయ న్యాయమే అండి, న్యాయమే సార్.
ప్రతి మనిషి ట్రాన్స్ఫారం పనిచేయాలనే కదా కోరుకునేది.
అవునండి
ఇప్పుడు పొలం పండాలని ట్రాన్స్ఫారం ఉండాలి కదయ్యా, ట్రాన్స్ఫారం ఉండాలి, కరెంట్ ఉండాలి, దానికి ఫ్యూజులు ఉండాలి, అన్నీ ఉండాలి కదయ్యా.
అవునండి అవునండి.
అయ్యా ఇంకొక ఆయన ఉన్నారు లైన్లో, ఆయన కూడా వింటున్నారో లేదో తెలియాలి కదయ్యా సాక్ష్యం.
రత్నం గారు మాట్లాడండి, రత్నం గారు మాట్లాడండి మధ్య మధ్యలో.
వింటున్నాను సార్, వింటున్నాను వింటున్నాను
రత్నం గారు, రత్నం గారు
వింటున్నాను వింటున్నాను.
అయ్యా మీరు నా సాక్ష్యం చెప్పడు ప్రైజ్ లాడ్ అనండి, కొంచెం సంతోషంగా ఉంటుంది నాకు.
వందనాలు సార్, వందనాలు వందనాలు,
ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
వందనాలు అయ్యా.
వింటున్నాను.
అయితే ఏం జరిగిందంటే అండి, అలా ఒక రోజు రాత్రి నాకు ఒక స్వరం వినిపించిందండి. ఫస్ట్ వెలుగు వచ్చింది పైనుంచి, అంటే మాది పెంకుటిల్లు అయ్య గారు, పైనుంచి ఒక వెలుగు దిగింది లోపలికి. దిగంగానే నాకు అర్థం కాలే ఏంటి కరెంటు పోయింది, వర్షం పడుతుంది, కరెంటు పోయింది, ఏంటి వెలుతురు ఎట్లా వచ్చిందని నేను చూసా. ఏదో చిన్న ఒక అంటే మన ఈ బల్బు ఉంటుంది చూసారంటే, బల్బు సైజ్ అంత వెలుగు కిందకు దిగుతా ఉంది. ఒక చిన్న స్వరం కూడా వినిపించింది,
ఏమనండి?
బిడ్డ నీవు త్వరలో స్వస్థత పొందుతావు అని ఒక చిన్న స్వరం వినిపించింది.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
స్తో- స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఆ, ఆ, అయితే అదే టైంలో అయ్యగారు నాకు మెలకువ వచ్చి, అంటే తాగున్నానులేండి, ఇప్పుడు మీరు నమ్మని నమ్మకండి, నేనైతే ఫుల్ తాగున్నా బాటిల్.
ఆ, ఆ.
ఆ స్వరం వినిపించి నీకు స్వస్థత జరుగుతుంది.
ఓకే ఓకే.
స్వస్థత అంటే ఏందో తెలియదు అప్పుడు నాకు అసలు ఆ మాట.
ఆహా.
ఆ పొద్దున్నే లేచాను అయ్యగారు. లేచేసరికి మీరు నమ్ము నమ్మకపోండి, నా నా యొక్క కింద ఉన్న ట్రాన్స్ఫారం ఏడున్నర అంగుళాలు పెరిగిందయ్యా.
ఆ.
పెరిగి
Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
అయ్య గారు పెరిగి అయ్యా పెరిగి అట్లనే నుంచుందయ్యా.
ఆ.
అది ఆశ్చర్యం, అది పడిపోవట్లేదు ఇంకా అది.
ఆహా, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. యేసు రక్తమే జయం.
స్తోత్రం, దేవుడి స్తోత్రం అయ్యా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఆ నాకు ఆశ్చర్యం వేసింది.
ఆ.
సరే ఏదో పొద్దున నిద్ర లేచింది అని చెప్పి నేను ఆనందపడ్డా.
ఆ.
అబ్బా ఏడున్నర, ఇంతకుముందు ఐ ఐదున్నర ఉండేది, ఇప్పుడు ఏడు అంగుళాలు అయిపోయింది.
మిరాకిల్ అంటే ఇదే అండి. ఉం.
ఏడో ఏడున్నర అయింది, గుర్తులే కొలుసుకోలేదు, ఏడైతే అయింది, అది ఆరున్నర ఏడో ఉంది.
అబ్బా అబ్బా అబ్బా, అద్భుతమైన సాక్ష్యం.
అయితే అబ్బా అసలు నిజంగా అండి నా జీవితంలో ఇంకా ఆశ అండి, ఇంకా అప్పటి నుంచి నా జీవితం చిగురించిందని చెప్పి నేనేం చేశానంటే అది అది మధ్యాహ్నం కూడా అయిపోయింది, పడిపోవట్లేదు కిందకి.
ఆ. ఆ. అదేంటి అయ్యగారు?
సాయంత్రం అంటే నాకు చెప్తాను వినండి మొత్తం సాక్ష్యం.
ఆ, ఆ, ఆ.
సాయంత్రానికి కూడా పడిపోలేదండి, వారం రోజులైనా అట్లయితే నికడ దంచుకొని నుంచుంటుందండి. నాకు అసహ్యం పుట్టింది, బయటికి వెళ్ళాలని కూడా అట్లా నుంచొని ఉంటే మనం బయటికి ఏం వెళ్తాం అయ్యగారు.
అయ్యయ్యా. ఆ, ఆ.
ఇక ఎమ్మటే సమరం గారి దగ్గరికి వెళ్ళా. సమరం గారు చూసి టెస్ట్ అన్ని చేసి ఎంఆర్ఐ స్కానింగ్ రాశాడయ్యా.
ఆ. ఆ. ఆ, ఆ,
ఆ ఎంఆర్ఐ స్కానింగ్ లో కింద కింద రెండు వృషణాలు ఉంటాయి కదా, గోళీలు అంటారు వాటిని మన భాషలో చెప్పుకోవాలంటే.
ఆ. ఆ.
గోళీల మీద రెండు కళ్ళు ఉన్నాయ్యా, అటో కన్ను ఇటో కన్ను, రెండు కళ్ళు ఉన్నాయి దాని మీద.
ఆ, ఆ. ఆ.
నా అంగం ముందున్న దాని మీద చిన్న ఆడ మనిషి బొమ్మ ఉంది, ఒక ఆమె ముసుగేసుకొని నుంచొని ఉంది ఆమె.
ఆ. ఆ.
ఆ ఈ రెండు కళ్ళు ఆ ఆడ మనిషిని చూడటం వల్ల అది అట్లనే ఉందట. ఎంఆర్ఐ స్కానింగ్ లో చెప్పారు. ఈ ఫోటోలు కూడా వచ్చినాయి, మీకు కావాలంటే మేము ఫోటోలు కూడా పెడతాను.
ఆ, ఆ,
అయితే ఆ ఫోటోలు నేను చాలా మందికి పంపిస్తే వాళ్ళు ఏమన్నారు తెలుసా అయ్యా, ఆ ఈమె ఇజ్రాయెల్ దేశంలో ఉంటది, ఇట్లా ముసుగేసుకొని నిలబడ్డామె పేరు మేరీ అయి ఉండొచ్చు అన్నారండి వాళ్ళు.
ఆ.
అంటే అయ్యా అంగం చివర ఉన్న అంగం చివర ఉన్న ఫోటోలో కనిపిస్తుంది ఎంఆర్ఐ స్కానింగ్ లో కింద గోళీల కింద కళ్ళు కనిపిస్తున్నాయి.
Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. రక్తమే జయం.
ఈ రెండు కళ్ళు కూడా పైన ఆ బొమ్మను చూడటం వలన నీది పడిపోవట్లేదని చెప్పి డాక్టర్ గారు డిక్లేర్ చేశారండి.
వా వా. ఆ. బా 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 మిరాకిల్ అంటే ఇదే సార్ అసలు.
ఆ మరి ఆ రెండు ఆ రెండు కళ్ళను తీసేయాలన్నా కూడా వాళ్ళ వల్ల కావట్లేదు. ఎంఆర్ఐ స్కానింగ్ లో కనిపిస్తున్నాయి కానీ అయ్యగారు అవి తీయాలి అంటే ఆపరేషన్ చేయాలని వాళ్ళ వల్ల కావట్లా.
ఆ. ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
ఇప్పటికి కూడా అలానే ఉంది అయ్యగారు. నేను ఎవరితోనైనా సెక్స్ చేసినా సరే అది అట్లానే నుంచొని ఉంటది.
ఓహోహో.
అంటే ఆ రెండు కళ్ళు మేరీని చూస్తున్నాయి కాబట్టి అది నుంచొని ఉంది అయ్యగారు. ఇదయ్యా నా సాక్ష్యం.
అబ్బబ్బబ్బా.
చాలా సంతోషించానయ్యా నేను, అందుకే క్రైస్తవుడిగా మారిపోయాను.
ఆ, ఆ.
నాకు ఈ రోజు చాలా ఆనందంగా ఉంది అయ్యా.
ఆ.
మీ సాక్ష్యం ఏమైనా ఉంటే చెప్పండి అయ్యా.
సార్, నాకు నేను చెప్తాను వినండి సార్.
ఆ.
మీరు
అయ్యా చెప్పండి అయ్యా.
ఆ.
ఇప్పుడు మంచి అద్భుతమైన సాక్ష్యం చెప్పారండి. ఇప్పుడు మీకులాగే నాకు సంతానహీనత అనేది ఉండేదండి.
ఆ,
అయ్యా ప్రైజ్ లార్డ్.
ఆ. గుద్దు సార్ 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 అయ్యగారు అయ్యా రత్నం గారు, రత్నం గారు, రత్నం గారు, ఆ రత్నం ఒక నిమిషం ఆగయ్యా బాబు.
పిల్లలు లేని పరిస్థితిలో అయ్యా వినండి వినండి సార్, వినండి విన్నాను సార్. అవునండి సార్, చెప్తున్నా అవునండి. మరి ఆయన చెప్పారు కదా.
అరే ఒక నిమిషం ఆగు బాబు నువ్వు. అరే ఆగయ్యా నువ్వు, కొన్ని డౌట్లు ఉన్నాయి. ఏం చెప్పే అబద్ధం నాకు అబద్ధం అనిపిస్తుంది. ఇవన్నీ పాస్టర్లు ఇలాంటి సొల్లు కబుర్లు, క్రైస్తవులు ఇలాంటి సొల్లు కబుర్లు నేను నమ్మను ఇలాంటి వాటిని అన్నింటినీ.
Praise lord. నిజంగా నాకు స్కానింగ్ పంపిస్తానయ్యా నేను మీకు కావాలంటే.
అయ్యా ఎవరయ్యా నువ్వు మాట్లాడే ఆయనవి? ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజు అయ్యగారు, గుణపాల రాజు అంటారు.
నీ క్రైస్తవ గుద్దలో నా మడ్డ అన్ని దొంగ సాక్ష్యాలు చెబుతావు క్రైస్తవ లంచం కొడుకను.
అయ్యో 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 అయ్యగారు అయ్యగారు ఏంది అయ్యగారు? Praise Lord, praise Lord.
ఈ క్రైస్తవ లంచా కొడుకులు అందరూ మనుషులు, ఈ క్రైస్తవులు అందరూ ఇలాంటి దొంగ సాక్ష్యాలు చెప్పి హిందువులు మతం మారుస్తుంటారు దొంగలు. సిగ్గులేదురా మీ బతుకులు క్రైస్తవ లంచా కొడుకులారా, మీ అమ్మల్ని దొంగ.
అయ్యయ్యో నేను ఇప్పుడు అయ్యా కాదయ్యా, నేను ఆ ఫోటోలు కూడా మీకు స్కానింగ్ ఫోటోలు పెడతా, మీ నెంబర్ ఏమండి, స్కానింగ్ ఫోటోలు పంపిస్తాను మీకు నేను.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్తావు కదా ఒక సొల్లు సాక్ష్యం.
Hello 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 ఆగండి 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 ఆగ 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 ఆగయ్యా ఉండు, నేను చెప్తున్న మాట అంతా వినండి.
ఆగా బాబు ఆగా రత్నం. ఇప్పుడు ఈ రత్నం గాడు ఇంకో సొల్లు సాక్ష్యం చెప్తాడు. ఈ రత్నం గాడు ఇంకో సొల్లు సాక్ష్యం చెప్పడానికి రెడీ అవుతున్నాడు ఈ లంచా కొడుకు. అరే అరే రత్నంగా గుద్ద మూసుకోరా నీ అమ్మ లంచా కొడక.
ఓ మాట చెప్తున్నా వినండి సార్ నేను.
అరే
మీరు
అయ్యా ప్రైజ్ లార్డ్, అయ్యా ప్రైజ్ లార్డ్.
గుద్ద మూసుకోరా నువ్వు.
అలా కాదు, అలా కాదు సార్, ఓ మాట వినండి. మరి మీరేం మాట్లాడుకుంటే ఎలాగా?
అరే అరే గుద్ద మూసుకోరా నువ్వు ఎరిపుక.
ఇప్పుడు పాపము ఆయన ఎవరో ఒక సాక్ష్యం చెప్పారండి, మీరు అలాగా తిట్టేస్తున్నారండి సార్ ఆయన.
అవునా, అదన్నీ సొల్లు సాక్ష్యాలు మేము నమ్మం అలాంటివన్నీ.
అవచ్చు అవ్వచ్చు సార్. మీరు ఎవరు నమ్ముకున్నారో, మీరు ప్రభువునా లేకపోతే ఎవరన్నా నమ్ముకున్నారా?
అరే గుద్దమూయరా లంజా కొడక, యేసుగాడు లంజా కొడుకురా, మేరీ లంజరా.
సార్ నేనైతే నేనైతే గుణదల మేరీని నమ్మానండి, నాకు అప్పటి నుంచి స్వస్థత జరిగింది.
మీరు చాలా డేంజర్ సార్, మీరు చాలా డేంజర్, తప్పు. అలాగా ఒక వ్యక్తిని కించపరచకూడదండి.
మేరీ అనేది లంజలోనే ఉంది.
సార్ మీది మీకు టేప్ అయిపోతుంది సార్.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం రత్నం.
మీకు మీరు నమ్ముకున్నంటే
అయ్యా అయ్యా
అరే బాబు రత్నం, నువ్వు మత్తయి సువార్త ఒకటో
భగవంతుడు, మీరు నమ్ముకున్న భగవంతుడు ఒక ఆయన ఉంటాడు.
రత్న రత్నం గారు, మీకు జరిగిన సాక్ష్యం ఏంటండి?
అధ్యాయం పద్దెనిమిది ఉంది
కాదు సార్, ఒకటండి. ఇప్పుడు ఆయన గారు ఎవరు నమ్ముకున్నారో మనకు తెలియదు కానండి.
కాదు ఈడ
మీరెవరు నమ్మారండి?
కాదు కాదు సార్, ఆయన చాలా పొరపాటు చేస్తున్నాడండి.
ఎవరండి?
ఇప్పుడు బూతులు తిట్టారు చూసారా, అది చాలా తప్పు సార్. ఎందుకంటే అతని జీవిత ఎత్తుకత్వంలో కూడా చాలా రాంగ్ రూట్ అది.
సార్ మీరు బైబిల్ భాష బైబిల్ భాష మాట్లాడుతున్నారండి, కొంచెం కంట్రోల్ చేసుకోవాలండి సార్.
ఇప్పటికైనా సరే ప్రమాదం ఆయన. నేను పాస్టర్ కాదు సార్, నేను పాస్టర్ నాలుగు పక్కన పెట్టండి.
సరే మీరు పాస్టర్ విశ్వాస అండి?
నేను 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 చెప్పేది మీరు వినండి.
పాస్ట్
మీరు ఒక వ్యక్తి ఆయన సాక్ష్యం చెప్పాడు, అలా కాదు అలా కాదు అలా కాదు అలా కాదు సార్, నా మాట వినండి.
సార్ మీరు అడిగిన దానికి మీరు కరెక్ట్ సమా మీరు పాస్టరా విశ్వాస అయ్యా?
ఆయన సాక్ష్యం చెప్పినప్పుడు మీరు ఆయన కించపరిచి బూతులాడుతుంది, మీరు నేర్చుకున్న సంస్కృతి అది
అవునండి, ఆయన అన్ని సొల్లు కాదు. సో ఇప్పుడు మేరీ కాదు, ఆయన వృక్ష కళ్ళు ఉండటం ఏంటి, అవి మేరీని చూడటం ఏంటండి, మీరు నమ్ముతున్నారా?
తప్పు కదా. ఇప్పుడు మీరే చెప్తారు అదే పాయింట్. మీరు ఉండండి ఉండండి, నా మాట మీరు పూర్తిగా వినండి, మీరు పూర్తిగా వినండి సార్. ఏదో ఒకటి ఏదో ఒకటి పాయింట్ ఆయన సాక్ష్యం చెప్పాడు, మీరు నోరు పడేసుకోవచ్చా?
అయ్యా అయ్యా రత్నం, నేను ఒకటే ప్రశ్న అడుగుతా రత్నం నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా విన్ను నువ్వు.
మీ మీ దేహానికి మీరు హాని చేసుకోవచ్చా?
అరే బాబు రత్నం, నేను మర్యాదగా మాట్లాడుతున్నా, నేను అడిగిన సమాధానానికి సమాధానం చెప్పు. ఇప్పుడు ఆయన ఆయన వృక్షాల మీద మేరీ కన్నులు ఉన్నాయంట, మేరీ ఆడి సుల్లి చూస్తుందంట, నమ్ముతావా నువ్వు ఇది?
నమ్ముతావా నువ్వు?
అయ్యా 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 మీరు ఆ భాష మాట్లాడద్దయ్యా.
ఆయనకు అలా కనిపించింది, అది అది ప్రూఫ్ అయింది, ఆయన బాగుపడ్డాడని చెప్పాడు.
ఇప్పుడు మాకు మా ఎంఆర్ఐ స్కానింగ్ కూడా ఉందండి అయ్యగారు. మీరు కనుక అలా తిట్టారంటే ఎంఆర్ఐ స్కానింగ్ పంపిస్తాను. మీరు కూడా మారకపోతే నా పేరు తిప్పెట్టుకుంటా.
అవన్నీ ఉట్టి రత్నం. నువ్వు రత్నం గారు నేను చెప్తున్నాను మీకు మర్యాదగా నేను చెప్తున్నా, ఇతను అన్ని సొల్లు ఇతను అన్ని సొల్లు సాక్ష్యాలు చెప్తున్నాడు.
మరి మీరు బూతులాడే తిట్టడానికి మీరు మీరు ఏ దైవాన్ని నమ్మారు? సార్ మీరు అలా కాదు సార్, మీరు ఏ దైవాన్ని నమ్మారు?
ఈ అసలు జరగవు ఇలాంటి.
మీరు ఏ దైవాన్ని నమ్మారు?
నేను ఏదైనా నమ్మితే నీకు అనవసరం, కానీ నేను చెప్పేది వినండి.
అనవసరం అనకండి. అనవసరం అవుతే మీరు ఇందులో మాట్లాడే పని లేదు.
లే లేదు నీకు నేను అసలు ఏ దైవాన్ని నమ్మను, నా ఇష్టం అది.
అలా కాదు, తప్పు తప్పండి అది.
నేను ఏ దైవాన్ని నమ్మను.
మీరండి నోరుందని ఇష్టాన్ని మాట్లాడితే పైన భగవంతుడు ఉన్నాడు, జాగ్రత్త అండి.
అవునయ్యా, ఈయన చెప్పేది సొల్లు కథలు. మేరీ వచ్చి ఈయన కాదయ్యా, మేరీ వచ్చి ఈయన మడ్డ బిసికి ఇంత పొడవు చేసిందా?
అలా మాట్లాడకూడదు. ఆ వ్యక్తిని మీరు తిట్టడానికి మీకు అర్హత ఎవరిచ్చారు?
కాదు కాదు, మేరీ వచ్చి మేరీ వచ్చి ఈయన మడ్డ బిసికి ఇంత పొడవు చేసిందా?
ఒక సాటి మనిషిని అతను ఏదో ఒక సాటి చెప్తాడు, మీకు చెప్పినప్పుడు వినాలి తప్ప అతన్ని మీరు తిట్టడానికి మీకు అర్హత ఇచ్చింది ఎవరు?
నమ్ముతావా నువ్వు అది? ఏమయ్యా?
అయ్యా అయ్యా
కాదయ్యా, ఆయన ఏం
మీ
మీ
చెప్తున్నాడు నీకు?
ద్వేషమా, లేకపోతే మీ గర్వమా, లేకపోతే మీ ఇష్ట ప్రకారం చేస్తున్న తప్పు కాదు అది.
సాక్ష్యం కూడా చెప్పండి అయ్యా, మేము వింటాము, మాకు వింటాం కదా మేము సాక్ష్యం.
అది మీకు
అయ్యా
అయ్యా అయ్యా అయ్యా నేను నేను చెప్పేది వినండి అయ్యా.
తప్పు అనిపించట్లేదు అది.
అయ్యా అయ్యా మీ పేరేంటయ్యా?
ఇది మీకు తప్పు అనిపించదు.
ఇప్పుడు సాక్ష్యం చెప్పిన ఆయన పేరు ఏం పేరయ్యా?
మీరు నేర్చుకునే విద్య అదేనా? మీరు నేర్చుకున్న చదువు మీకు సంస్కారం నేర్పింది అదేనా?
నా పేరు గుణపాల రాజు అంటారండి.
అయ్యా రాజుగారు, రాజుగారు మీరు చెప్పిన సాక్ష్యం అంతా కూడా సొల్లు సాక్ష్యం అండి.
నేను వింటానే ఉన్నాను. అతను సాటి మనిషి, అతను పరమ బూతులు తిడుతున్నారు. మీరు ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మాట్లాడుతున్నారు
అరే రే రే రే
ఎందుకంటే అది లాజిక్గా లేదు సార్, లాజిక్గా లేదు సార్.
మీకు అర్థమైందండి ఒకసారి సార్? నేను ప్రేమగా మిమ్మల్ని అడుగుతున్నాను, తప్పు కాదు.
ఎందుకంటే ఇప్పుడు మీరు మీరు అలా చెప్పారని చెప్పి క్రైస్తవుడు గాడు ఈ రత్నం గాడు ఇంకొక సొల్లు సాక్ష్యం చెప్తాడు ఇంకొకటి.
సాటి సహోదరుని ప్రేమించవలసిన విధానం అదేనా? ఆయన ఏ మతస్థుడు మనకు మనకు అనవసరం.
చెప్పనీయండి అయ్యా, మనం ప్రశ్నిద్దాము, దాన్ని నిజాలు తెలుసుకుందాము.
క్రీస్తు అని చెప్పాడు. మీరు మీరు ఏదన్నా భగవంతుడు నమ్ముకుంటే మంచి చెప్పండి. అతను బూతులు
అయ్యా ఒక నిమిషం రత్నం
చెప్పు
ఆడేస్తున్నారు కదా, అది తప్పు కదా మీకు?
గారు మీరు సైలెంట్గా ఉండండి అయ్యా. రత్నం గారు మీరు సైలెంట్గా ఉండండి అయ్యా, నేను మాట్లాడతాను. ఆ రత్నం గారు మీరు ఏ ఊర్లో ఉంటారయ్యా?
నేను ఉండేది నేను రాజమండ్రి సార్.
రాజమండ్రి. పెళ్ళయిందా? అది సంతోషం.
తెలియదు తెలియదు.
మీరు పెంతెకోస్తుకి వెళ్తారా దేనికి వెళ్తారయ్యా చర్చికి?
నేను దేవుణ్ణి పిలుపండి.
పిలిపే సార్, నేను కూడా దేవుని పిలిపే. నేను పెంతెకోస్తుకి వెళ్తున్నాను ఇప్పుడు, దాంట్లో చాలా ఉన్నాయి.
ఆహా కాదు సార్, ఏమండి అయ్యా, దేవుని పిలుపు సంఘం అంటారండి అది.
అయ్యో మా సంఘాలన్నీ కొత్తగా ఉన్నాయా, నేను కొత్తగా చేరాను కదా. మా సంఘంలో మాత్రం పెంతెకోస్తు చర్చికి వెళ్ళమని చెప్పారు మాకు.
నేను పెట్టుకొచ్చి వెళ్ళేవానండి ఇంతకుముందు, నాకు కుదరక
మరి.
ఓకే ఓకే, అదే అది.
లైన్లు కుదరలేదండి.
ఏ ఏం ఏ మాయరోగం వచ్చింది నీకు?
అదిగో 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 చూసావా, ఆయన
అయ్యా అయ్యా అయ్యా
ఏ మాయరోగం వచ్చింది నీకు?
చాలా డేంజర్ అండి.
అయ్యా అయ్యా మేము ప్రేమపూర్వకంగా మాట్లాడుకుంటున్నాం అయ్యా.
అదిగో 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 ఆయన చాలా డేంజర్ మనిషి.
అయ్యా అయ్యా మేము ప్రేమపూర్వకంగా మాట్లాడుకుంటున్నాం.
అయ్యా అయ్యా క్రైస్తవులు మీ సొల్లు సాక్ష్యాలు మేము వినలేమయ్యా, మేము అవన్నీ తప్పులు, అవన్నీ మేము వినం.
ఆ మనిషి ఉంటే సార్ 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 ఆ వ్యక్తి కానీ ఉంటే చాలా కలహాలు పెట్టేస్తాడండి. ఆ వ్యక్తి ఎవరు ముందు చూడండి అసలు.
కాదయ్యా అయ్యా మీ సాక్ష్యం చెప్పండి అయ్యా, నేను వింటాను.
మరి చెప్పే వరకు ఆయన చూసారా, మిమ్మల్ని తిట్టేది ఇప్పుడు నన్ను తిట్టేస్తాడు కదా ఆయన.
అయ్యా అయ్యా తమరి పేరేందో తెలియదు కానీ ఏదో శేష అన్నారు.
ఇప్పుడు నన్ను నన్ను తిట్టేస్తాడు కదా ఆయన.
రత్నం గారు మీ సాక్ష్యం చెప్పండి సార్, నేను వింటాను.
లేదండి, మిమ్మల్ని తిట్టేసినప్పుడు నన్ను తిట్టారు, నాకు భయంగా ఉందని తిట్టేస్తాడండి ఆయన.
సార్ ఇప్పుడు ఏసై మీద ఉమ్మేసినా ఏసై మీద తన్నినా కానీ ఆయన ఏమన్నాడు? తండ్రి వీరేమి చేసినా వీరు వీళ్ళు పాపం క్షమించుడు అన్నాడు. మన ఏసయ్య ఏం చెప్పాడు? శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నాడు. మీ ఇంట్లో దూరి మీ ఇంట్లో వాళ్ళందరినీ చంపినా మనం వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. ఇది మన ఏసయ్య నేర్పించింది మనకి. మీరు చెప్పండి అయ్యా సాక్ష్యం, మీరు సాక్ష్యం చెప్పండి అయ్యా.
అది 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 అలాగన్నారు చెప్తానండి, అలాగన్నారు కానీ చెప్తానండి.
చెప్పండి చెప్పండి అయ్యా.
తమరు మీకు జరిగినట్లుగా నాకు కూడా అండి అట్లా సంతానహీనతగా ఉన్నప్పుడు మా అమ్మగారు ద్రాక్షారం అండి, శివ పూజ ఇవన్నీ కూడా మా అమ్మగారు పూజలు చేస్తూ ఉండేవారు సార్ అప్పట్లో. అయితే మా అమ్మగారు
ఆహా, పూజలు చేస్తున్నా మీకు సంతానం కలగలేదు మీ అమ్మగారికి.
అవును సార్, అవునండి, అలాగా
నాన్నగారికి ఏమైనా ప్రాబ్లం ఉందా అండి? హలో, నాన్నగారికి ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏమోనండి, మనకి ఇంకా అంటే చూడండి, నాన్నగారికి ప్రాబ్లం, వాళ్ళకి ప్రాబ్లం, అలాంటి సంగతి మనం వ్యక్తిగతంగా తండ్రిని మీరు అడుగుతారు అలాగా?
ఇప్పుడు ఎంఆర్ఐ టెస్ట్లు ఏమైనా చేయించారా? కాదండి, అయ్యో అయ్యో కాదండి.
కాదు, మీకు అంత ఘోరాది ఘోరమైన మాట మీ నోటంటే ఎందుకు వస్తుంది?
ఇప్పుడు నాకు ఉన్న అయ్యా నాకు జరిగింది ఈయనయ్యా, నాకు నాకు జరిగింది సిగ్గు లేకుండా చెప్పుకున్నాను సాక్ష్యం అంటే.
కాదు కాదు కాదు, అలా కాదు కాదండి, నా మాట వినండి పూర్తిగా. మీరు నా మాట మీరు మీరు నా మాట అలా
ఏ మీ నాన్నకోళ్ళు ఎవరో చెప్పాయా రత్నం, తప్పేముంది అందులో?
అయ్యా అయ్యా చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా.
కాదండి అయ్యారు, అలా కాదు అయ్యారు, అలా కాదు. అంత దుర్భాష విధానంలో మనం ఒక తండ్రికి ఉందన్న ప్రశ్న మన ఒకటి మనం తీసుకోవాలి, అది మన పాపం తీసుకోవాలి.
తప్పేముందయ్యా? ఇప్పుడు ఇప్పుడు మెడికల్ డాక్టర్ దగ్గరికి వెళ్తామయ్యా, తల్లిగారికి బాగుండదు.
అది మనకి ఏం చెప్తారు చెప్పండి.
కాదు కాదు ఒక్క నిమిషం అయ్యా, అయ్యా అయ్యా రత్నం గారు మీరు ఆగండి.
ఇప్పుడు అయ్యా
మనం క్యాన్సర్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, అయ్యా మా తల్లిగారికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందని చెప్తాం. ఇప్పుడు దీంట్లో తప్పుందయ్యా మీరు రత్నం గారు మీరు చెప్పండి.
ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే అండి, మనకు వచ్చింది మన తండ్రి వారు చేసుకుంటాం అంత తప్పు, అది మనం కానీ తీసుకోవాలండి. అది పాపము మంచో చెడ్డో.
సరే మీ ఇష్టం అండి. ఇప్పుడు నాన్నగారికి అయితే పిల్లలు పుట్టలేదు,
నాన్నగారికి పిల్లలు పుట్టకుండా నేను ఎలా వచ్చాను?
ఎవడు తెంగాడో మీ అమ్మని మాకేం తెలుసు?
మీరే కదయ్యా అన్నది,
మరి ఎలా మాట్లాడుతున్నారు మీరు?
మీరే కదయ్యా అన్నది పిల్లలు పుట్టలేదని.
కాదు కాదు, అవును నా బాగా చెప్తున్నాను
అన్
కాదు, మీ అమ్మ ఏ పాస్టర్ చేత దెంగించుకుందో ఎవడే తెలుసురా రత్నం?
నేను. మా నాన్నగారు మా నాన్నగారిలో చదువుతున్నారు ఏంటండి అసలు?
అరే
ఏంటి మీరు
అయ్యా అయ్యా రత్నం గారు
రత్నం,
నిజంగా మీరు నిజంగా క్రైస్తవ, మీరు నిజంగా
మీరేం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు సార్.
అరే రత్నం, నీకు మీ అమ్మ ఎవరి చేత దెంగించుకుంది?
సాక్ష్యం చెప్తున్నారా?
సార్ ఇప్పుడు రత్నం గారు ఇప్పుడు మీరు పట్టించుకోకండి సార్, వాళ్ళు ఏదో మాట్లాడతారు.
అదిగో అదిగో మీరు ఆ పక్కన బూతులాడుతున్నారండి.
అయితే మీ నాన్నగారి పిల్లలు పుట్టకపోతే ఏం చేశారండి రత్నం గారు? మీ నాన్నగారికి పిల్లలు పుట్టకపోతే ఏం చేశారయ్యా?
పాస్టర్ చేత దెంగించుకుందండి
అయ్యా
రాజుగారు, పాస్టర్ దగ్గర పండుకుంది వెళ్ళి చర్చిలో వీడు పుట్టేటప్పుడు.
అయ్యా అయ్యా తప్పు కదండి అలాంటి పనులు చేయటం రత్నం గారు.
ఆ బైబిల్ ప్రకారం కరెక్టే అండి, అది ఏం కాదు.
అవునా?
బైబిల్లో ఉంది కదండి,
ఎక్కడండి?
బైబిల్లో ఉంది కదండి రాజు.
రత్నం గారు ఏంటండి మీరు ఇట్లా పుట్టారా? ఏం సార్ ఇది ఇంత చండాలమైన, మీరు ఏం సార్ ఇది రత్నం గారు?
మిమ్మ మిమ్మల్ని తప్పకుండా దేవుడు తగిన కాలంలో శిక్షకు పాత్రలు అయిపోతారు మీరు.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తానండి, బైబిల్లో మేరీ అనేది మొగుడు చేత కాకుండా పరిశుద్ధాత్మ అనే వాడి చేత దెంగించుకొని కడుపు చేయించుకుందండి.
మీరు మాట్లాడిన మాటల బట్టి
వీళ్ళమ్మ కూడా
అది మాత్రం అయ్యా
మీరు
అట్లానే. ఇది
అయ్యా ఇప్పుడు మేరీ అనే ఆమె దేవుడు వచ్చేసి ఆమె గర్భం చేశాడండి, దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు
మాట్లాడే మాటల బట్టి తగిన కాలంలో దేవుడు అన్నవాడు శిక్ష మనకి
దేవుడని
మేరీకి.
ఎదిరించకుండా తీసుకోవాలి.
ఎక్కడుందండి బైబిల్లో? దేవుడని ఎక్కడుంది చెప్పండి నాకు, చూపించండి.
దేవుడే లేకపోయినా పరిశుద్ధాత్మ అంటే దేవుడేనండి మనం అనుకోవాలండి, అన్ని రాసి ఉండవండి బైబిల్లో.
కాదా నువ్వు నువ్వు అనుకుంటే ఎట్టా అండి? వాడు మొగుడుతో కాక మొగుడుతో ఇప్పుడు పెళ్ళైతే ఇప్పుడు రత్నం గాడి అమ్మ ఉంది, వాళ్ళ నాన్నతో కడుపు చేసుకోవాలి కానీ ఎవడో చర్చిలో పాస్టర్ గారి చేత దెంగించుకుంటే ఈ పుట్టిన అక్రమ సంతానం గాడు. అలానే యేసుగాడు కూడా అంతే, ఆడు మొగుడుతో కాకుండా యేసుతో కాకుండా పడుకొని పోయి అది కడుపు చేయించుకుంది మేరీ అనేది లంచ్ అది పెద్ద. చెప్పండి
సార్ ఉన్నారా?
అయ్యారు.
వెళ్ళిపోయింది, జంప్ అయ్యండి, జంప్ అయ్యండి, జంప్ అయ్యండి.
సార్ ఆశ్లేష గారు వచ్చేయండి సార్.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా ఇప్పుడే వస్తున్నా.